మార్కెట్కి వెళ్ళకపోయినా కూడా ఫోన్ చేసి చెప్తే కనుక సరుకు తీసుకొని వచ్చి మనం అమ్మే ప్లేస్. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఏంటి ఈ అక్క మార్కెట్కి వెళ్ళకుండా ఇంటి దగ్గరే ఉంది అనుకుంటున్నారా? మీరు అనుకుంటున్నట్టు నేను నిజంగానే మార్కెట్కి అయితే ఈరోజు వెళ్ళలేదండి. సరుకు తీసుకురావడానికి మా వారు ఒక్కరే వెళ్ళారు. నేను ఎందుకు వెళ్ళలేదు అంటే తెల్లవారుజామున నాకు అసలు మెలకు అవ్వలేదు. అలారం అయితే పెట్టుకున్నాను కానీ ఆఫ్ చేసి అట్లే మళ్ళీ లేద్దాంలే అనుకున్నా, అట్లే నిద్రపోయినా. ఆయన కూడా మళ్ళీ నన్ను ఇంకా నిద్ర లేపలేదు. 5 గంటలకి మెలకువయ్యి లేచి చూస్తే ఆయన లేరు. ఫోన్ చేస్తే నేను ఆల్రెడీ మార్కెట్లో ఉన్నా అని చెప్పినారు. నువ్వు ఒక్కడవే వెళ్ళినావు, నన్ను నిద్ర లేపింటే నేను వచ్చేదాన్ని కదా అంటే, ఎక్కడ లేచినావు, 2 సార్లు లేపినా, నువ్వు మంచి నిద్రలో ఉన్నావు, అందుకే నేను ఒక్కడనే వచ్చినా అన్నారు. ఇంకా నేను ఎలాగో ఇంట్లోనే ఉన్నాను కదా, బండి నేనే తోసుకెళ్దాం అనేసి అన్ని సర్దుకుంటున్నాను అనమాట బండి మీద. నిన్న కూడా మనం వ్యాపారం చేసామండి. ఈ బాక్సులు నిన్నటివి ఆటో అన్న అయితే తీసుకెళ్ళలేదన్నమాట, అందుకే ఈరోజు తీసుకెళ్తాడని బండి మీద పెట్టేసుకున్నా. నిన్న 2 రోజుల సరుకు అమ్మాల్సి వచ్చిందండి, ఎందుకంటే ఒకే రోజులో అయిపోలేదు. మొత్తం మీద నిన్న క్లియర్ చేసేసాము. రోజుది రోజు అయిపోతేనే బాగా. కాకపోతే చాలా తక్కువ రేటుకే అమ్ముకోవాల్సి వచ్చింది, ఎందుకంటే నిన్న business ఏం అవ్వలేదు. సరుకు కూడా కొంచెం క్వాలిటీ ఏం ఉండలేదన్నమాట నిన్న, అందుకే మనకు business కూడా డల్ అయ్యింది. సరుకు మాత్రం మా వారే జోడిస్తారు. ఒకవేళ నేను జోడించినా కూడా మళ్ళీ అది అట్లా పెట్టినా ఇది ఇట్లా పెట్టినా అని చెప్పేసి మళ్ళీ చేంజ్ చేసేస్తారనమాట. ఎందుకంటే కొంచెం పెద్ద సైజు ఉండేవి, మీడియం సైజు ఉండేవి, పూర్తిగా చిన్న సైజు ఉండేవి కొంచెం డివైడ్ చేసి పెడతారు. మరి నువ్వు హెల్ప్ చేయకుండా వీడియో తీసుకుంటున్నావా అని తిట్టారు. అదేం లేదండి, ఆటో అన్న కూడా హెల్ప్ చేస్తున్నారు. మామూలుగా అయితే ఆటో అన్న ఇంతసేపు ఉండరు, ఏదో ఒక చిన్న పని ఉండి ఇంతసేపు ఉన్నారనమాట ఈరోజు. లేకుంటే తొందరగా సరుకు ఇచ్చేసి వెళ్ళిపోతారు. ఏదో మొబైల్ ప్రాబ్లం ఉందనేసి చూస్తున్నారు. మనకి రెగ్యులర్ గా సరుకు తెచ్చిచ్చేది ఈ అన్ననేనండి. ఎప్పుడైనా మార్కెట్లో సరుకు అయిపోతే గనక వేరే వాళ్ళతో చెప్పి తెలిసిన వాళ్ళతో ఇప్పిస్తారనమాట. ఇంతకు ముందు అయితే ఒకసారి డ్రాగన్ ఫ్రూట్ సీజన్ లో బాక్సులు తీసుకెళ్లకుండా వెళ్ళినాం అనమాట మార్కెట్ కి. రోజు పాత దళారితోనే కొంటాం కదా, బాక్సులు ఏం అవసరం లేదని. కానీ ఆ రోజు పాత దళారి దగ్గర డ్రాగన్ ఫ్రూట్ సరుకు రాలేదు, కొత్త వాళ్ళ దగ్గర తీసుకున్నాము. వాళ్ళు ఏమంటే బాక్సులు ఇవ్వము, ఇక్కడే సరుకు తీసుకెళ్ళాలి, బాక్సులు ఇక్కడే పెట్టాలనేసి అన్నారు. అప్పుడు ఈ ఆటో అన్ననే చెప్పి బాక్సులు ఇప్పించినారు. కొత్త వాళ్ళకైతే ఇవ్వరండి. అట్లా మనం దళారీ విషయంలో కానీ బాడుగల విషయంలో కానీ సాధ్యమైనంత వరకు ఒకరినే చూసుకోవడం బెటర్ అండి. దళారీ దగ్గర అయితే కొంచెం క్వాలిటీ ప్లస్ రేట్ తక్కువ పడుతుంది ఒక్కరితోనే తీసుకోవడం. ఈ బాడుగల విషయంలో అయితే రెగ్యులర్గా ఎప్పుడైనా మనము మార్కెట్కి వెళ్ళకపోయినా కూడా ఫోన్ చేసి చెప్తే కనుక సరుకు తీసుకొని వచ్చి మనం అమ్మే ప్లేస్కి ఇస్తారు. ఈ ఆటో అన్న అయితే మాకు చాలా అనుకూలంగా ఉంటారండి. చాలాసార్లు మేము మార్కెట్కి వెళ్ళినప్పుడు ఫోన్ చేసిన వెంటనే సరుకు తెచ్చిచ్చినారు. రోజు ఈ సెటప్ అంతా మా ఆయనే చేసేవాళ్ళు. కాకపోతే నేను ఈరోజు ముందుగానే వచ్చేసాను కదా, బండి దగ్గరికి బండి నేనే తోసుకొచ్చాను. అందుకే ఈ ఛత్రి కూడా నేనే సెట్ చేసి పెడుతున్నాను. ఇంతకుముందు చెప్పాను కదండి, ఈ ఛత్రి అయితే మనం సెకండ్లోనే తీసుకున్నాం, కొత్తదైతే కాదు. కాకపోతే ఇది కొన్న వాళ్ళు అయితే ఒక నెల రోజులే వాడినారనమాట. ఇది వాడలేదు మళ్ళీ, ఎందుకంటే వాళ్ళు వ్యాపారం స్టాప్ చేస్తున్నారు, ఇప్పుడు చేయట్లేదు, వేరే జాబ్ చూసుకున్నారా అన్న, అందుకే మనకి ఇచ్చేస్తున్నారు. ఫైనల్గా మాల్ జోడించడం, ఛత్రి సెట్ చేయడం అయిపోయింది. మా ఆయన ఓపెనింగ్ స్టాక్ కౌంట్ చేస్తున్నారు. అంటే చేంజ్ కావాల్సి వస్తుంది కదా, మినిమం 1000 పెట్టుకుంటాం అన్నమాట ఓపెనింగ్ స్టాక్.
ఇక్కడ పైన ఉండేటివన్నీ 40 రూపాయలు, వీటి కింద పెట్టినవన్నీ 50 రూపాయలు. ఇవి కాకుండా ఇంకా చివరన పెట్టాం కదా, 50 రూపాయలే.
అవి కూడా
ఏమంటే వీటన్నింటికన్నా ఇంకా కొంచెం ఫస్ట్ క్వాలిటీగా ఉన్నాయన్నమాట, అందుకే కొంచెం సైడ్కి పెట్టినాము. బార్గెన్ చేయకుండా రెగ్యులర్గా రిపీట్ రిపీట్ వచ్చే కస్టమర్స్ ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళకైతే మనం డైరెక్ట్ 50 రూపాయలే చెప్పి ఇచ్చేస్తాము.
ఇంకెవరైనా
ఒకేసారి 2 డజన్లు లేదా 3-4 డజన్లు తీసుకునే వాళ్ళకైతే
సరుకుని బట్టి డజన్ 30 రూపాయలు 40 రూపాయలు ఇచ్చేస్తాం. ఎందుకంటే ఒకేసారి మనకి ఎక్కువ మొత్తంలో సరుకు అమ్ముడుపోతుంది కదా.
ఒకవేళ అన్నింటికన్నా పెద్ద సైజు ఉండేవి కూడా మొత్తం కలిపి పెట్టినాం అనుకోండి, ఇట్లా బార్గెన్ చేసేవాళ్ళు ఫస్ట్ పొద్దున్నే పెద్ద సైజు అన్నీ తీసేసుకుంటారు, ఇంకా చిన్న సైజు మాత్రమే మిగిలింటాయి. అప్పుడు 20 రూపాయల డజన్ 30 రూపాయల డజన్ అమ్ముకోవాల్సి వస్తుందండి.
అన్నీ మీడియం సైజుకి వచ్చినప్పుడు
వచ్చినప్పుడు ఇట్లా సపరేట్గా పెట్టాల్సిన అవసరం లేదు, కానీ కొంచెం పెద్ద సైజువి చిన్న సైజువి మిక్స్ అయ్యి వచ్చింటాయి కదా, అప్పుడు మాత్రమే సపరేట్గా పెడతాము. ఒకసారి అత్యాశకి వెళ్ళి అన్ని మీడియం సైజు ఉండేవి తీసుకొచ్చామంటే ఆ రోజైతే అస్సలు వ్యాపారం అవ్వలేదు. ఎందుకంటే సరుకు క్వాలిటీ చూసి ఆగుతారు కదా జనాలు.
ఆ రోజు
అయితే ఒక రోజు తెచ్చిన సరుకు 2 రోజులు అమ్ముకోవాల్సి వచ్చింది. నేను మధ్యాహ్నం భోంచేసుకొచ్చేసరికి సరుకు అయితే పర్లేదంటే సగం ఖాళీ అయ్యింది. డ్యామేజ్ కూడా ఎక్కువ రాలేదు. దానికి తోడు రేపు అమావాస్య ఉంది కదా, కొంచెం ఎక్కువ తీసుకెళ్తున్నారు అనమాట అరటి పండ్లు. 5:30 కల్లా నేను మళ్ళీ బండి దగ్గరికి వెళ్ళాలి అనుకునే లోపు మా ఆయన అయితే బండి తోసుకొచ్చినారు. బాక్స్ కూడా మా ఆయన పైకి తీసుకొచ్చినారు. నేనైతే కిందికి వెళ్ళలేదు. అరటి పండ్లు 360 వేసినారు. సరుకు ఏం మిగలలేదు, మొత్తం అమ్మేసినారు. వ్యాపారం అయితే మంచిగా అయ్యింది. లాభం 340. ఇది ఈ రోజు వ్యాపారం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.